చాకలి, కుక్క, గాడిద కథ. ఒక గ్రామంలో ధావకమల్లుడు అనే చాకలి ఉండేవాడు. అతడొక గాడిదని, కుక్కని పెంచుతున్నాడు. గాడిద చాకిరేవుకి బట్టలన్నీ మోస్తుండేది. అందువలన గాడిదదే ఎక్కువ కష్టం అని దానికి ఎక్కువ తిండి పెట్టేవాడు. కుక్కేముంది, దున్నలా తిని పడుకోడమే కదా అని చాకలికి అనిపించింది. అందువలన కుక్కకి సరిగా ఆహారం పెట్టడం మానేశాడు. గాడిదని బాగా మేపుతున్నాడు. యజమాని చూపుతున్న ప్రవర్తనకు కుక్కకు చాలా కోపం వచ్చింది. ఒకరోజు అర్ధరాత్రి చాకలి గుర్రుపెట్టి నిద్రిస్తున్న సమయంలో, ఒక దొంగ వాని ఇంట్లో ప్రవేశించి బట్టలన్నీ మూటగట్టుకొనుచున్నాడు. అది చూచి గాడిద కుక్కతో, మిత్రమా! చూశావా? దొంగ ఇంటిలో దూరి మనయజమాని సొమ్మును, ఊరివారి బట్టలను కాజేయుచున్నాడు అన్నది. ఆ మాటలను వినిన కుక్క, నేనెప్పుడో చూశాను. కాని నాకు కడుపు నిండా తిండి కూడా పెట్టకుండా మాడుస్తున్న మన యజమానికి తగిన శాస్తి జరగాలి. అందుకే నేను మొరగను అన్నది. వెంటనే గాడిద, నీవు మొసగాడివి, నీ పని నేను చేయలేననుకున్నావా? నాకూ నోరుంది. నేనూ అరవగలను చూడు, మన యజమానిని మేలుకొలిపి దొంగను పట్టుకొనేలా చేస్తాను అని చెప్పి పెద్దగా ఒండ్రు పెట్టింది. దొంగ చేతికి చిక్కిన సొమ్ము, బట్టల మూట తీసుకొని పారిపోయాడు. రోజంతా రెక్కలు నొప్పులు పుట్టేలా బట్టలుతికిన బడలికతో, గుర్రు పెట్టి నిద్రిస్తున్న చాకలి, తనకు నిద్రాభంగం కలిగిందన్న కోపంతో, లేచి గాడిదను పెద్ద కర్రతో చావబాదాడు. ఆ దెబ్బలకు గాడిద మరణించింది.